ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్య కాలంలో కొంతమంది త్రిత్వవాదులు హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో నుండి యేసుక్రీస్తు ప్రభువారిని యెహోవా దేవుని కుమారునిగా చూపించడం జరుగుతుంది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు దైవత్వంలో ఉండి పంపబడిన ఒక వ్యక్తే గాని ఆయన దేవుడి కాదని వీరు చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఇంతకీ వీరు చెప్పుచున్నట్లు యేసుక్రీస్తు ప్రభువారు దైవ కుమారుడా లేక దైవత్వంలో ఉండి పంపబడిన ఒక వ్యక్తియో మనం తెలుసుకుందాం. ఈ విషయాలు మనం తెలుసుకోవాలంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలోని విషయాల్ని మనం పరిశీలన చేయాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 1 నుండి 13 వరకు రాయబడిన వాక్యవచనాల్లో ఈ గ్రంథ రచయిత యెహోవాయే యేసుక్రీస్తు అని తెలియపరుస్తున్నట్లు మనం చూడగలం ప్రియమైన దేవుని బిడ్డలారా. గనుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 8వ వచనంలో కుమారుని గూర్చి అయితే అని రాయొచ్చు. ఆ కుమారుని దేవా అని సంబోధించడమే కాకుండా ఆకాశములు కూడా నీ చేతి పనులు అని మహిమపరుచుటను మనం చూస్తూ ఉంటాం. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, కుమారునిగా ఈ భూలోకానికి వచ్చిన క్రీస్తే ఆది యందు భూమి ఆకాశములను సృజించిన ఉన్నవాడైన యెహోవాని మనం తప్పక తెలుసుకోవాలి. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, పాత నిబంధనలో కుమారునిగా ముందుగా ప్రవచించిన ప్రకటించిన క్రీస్తు యెహోవాయే అని మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, పాత నిబంధనలో రాయబడిన మాటలే ఇక్కడ ప్రస్తావించబడ్డాయి తప్ప క్రొత్తగా దేవుడు ప్రత్యేకంగా క్రొత్త నిబంధనలో చెప్పిన మాటలు ఇవి కానే కావని తప్పక మనం తెలుసుకోవాలి. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, తండ్రి వేరు కుమారుడు వేరు కాదు. తండ్రియే కుమారుడు, కుమారుడే తండ్రిని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. గనుకనే కుమారుడు నిత్యుడగు కుమారునిగా పిలువబడక నిత్యుడగు తండ్రిగా పిలువబడినట్లు యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా యేసు ప్రభువారు నేను ఆయనని చెప్పిన మాట ద్వారా మనకు తెలియజేయబడుతుంది ఈ విషయం. యోహాను సువార్త 8వ అధ్యాయం 24వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా యెషయా గ్రంథం 40వ అధ్యాయం 3వ వచనం, మత్తయి సువార్త 3వ అధ్యాయం 3వ వచనం పోల్చి చూస్తే ఇంకా మీకు బాగుగా అర్థమవుతుంది. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 31 నుండి 33, మత్తయి సువార్త 26వ అధ్యాయం 28వ వచనాన్ని పోల్చి చూస్తే ఇంకా వివరంగా బాగుగా మీకు ఈ విషయాలు అర్థమవుతాయి. గనుక దేవుడు ఒక్కడే, ఆయనే యెహోవా యేసుక్రీస్తు పరిశుద్ధాత్మను ఏకైక దేవుడు. ఆమేన్.